ఎండాకాలంలో ఊరు మిరపకాయలు చేసుకుంటాం కదా, ఇలాగా బజ్జీల మిరపకాయల్లో గింజలు తీసేసి దీన్ని రెండు విధాలుగా చేయొచ్చు. ఒకటి మజ్జిగలో వాము, పసుపు, ఉప్పు వేసి ఈ ముక్కలు మూడు రోజులు నానబెట్టి ఆ తర్వాత ఎండలో పెట్టుకుని వాడుకుంటారు. వేయించేసుకుని వేయించిపోయిన తర్వాత ఇదొక పద్ధతి. అయితే మజ్జిగ లేకుండా ఈ విధంగా నిమ్మకాయ రసం పిండుకుని ఈ నిమ్మకాయ రసంలో వాము, ఉప్పు వేసి దాంట్లో ఈ గింజలు తీసేసి తరిగిన మిరపకాయలని ఊరబెట్టుకుంటారనమాట. ఊరబెట్టుకుని మూడో రోజు వాటిని ఎండబెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఈ విధంగా కూడా ట్రై చేయండి. ఊరు మిరపకాయలు ఇది మజ్జిగలో ఊరటమే కాకుండా నిమ్మకాయ రసంలో ఊరితే కూడా బాగుంటాయి.
పసుపు కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
రెండు విధాలుగా ప్రయత్నించండి. ఇవి నేను చేసి మా పిల్లలకి పంపాను, చాలా బాగున్నాయని చెప్పారు. మీరు కూడా ఈ విధంగా రెండు విధాలుగా ట్రై చేయండి. వీటిని వేయించుకుంటే చక్కగా మనము కూర తాలింపుల్లో, పప్పు తాలింపుల్లో వేసుకోవచ్చు. అంతేకాకుండా పప్పులో ఇవి నంచుకుని తింటే బా ఎంత బాగుంటుందో అసలు చెప్పలేమన్నమాట. అంత చక్కటి ఊరు మిరపకాయలు మీరు ట్రై చేసుకోండి. ఇంట్లో నీడలో ఆరబెట్టినా కూడా ఆరిపోతాయి. ఇలాంటి లావు మిరపకాయలు దొరుకుతాయి. చక్కటి ఊర మిరపకాయలు అన్నంలోకి చక్కటి ఆధారు. మీరు కూడా ట్రై చేయండి. పెరుగన్నం చేసుకుంటే కూడా ఇది నంచుకుని తింటే చాలా బాగుంటుంది దద్దోజనంలో. ఇంకెందుకు ఆలస్యం, ఈ విధంగా మీరు ట్రై చేయండి. Thanks for watching. Naa Abhiruchulu home made ఫుడ్స్లో ఎన్నో చక్కటి రెసిపీస్ని అప్లోడ్ చేశాను. Please watch them, like, share and subscribe my channel Naa Abhiruchulu. Thanks for watching.